వారసత్వంగా సంక్రమించిన భూమిని నకిలీ పత్రాలతో కబ్జా చేశారంటూ కొందరు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలంటూ మరికొందరు, అనారోగ్యంతో మంచాన పడి కుటుంబ సభ్యులను ఆదుకోవాలంటూ ఇంకొందరు మంత్రి లోకేష్కు వినతులు సమర్పించారు. ఉండవల్లిలోని నివాసంలో నలభైవ రోజు నిర్వహించిన ప్రజా దర్బార్కు వివిధ వర్గాల ప్రజలు తరలివచ్చి సమస్యలు విన్నవించారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి సమస్యల త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. ఉద్యోగం పోయింది. ఆ ఉద్యోగం అమ్మాయికి ఇవ్వాలి, నాకు పెన్షన్ రావాలని, బెనిఫిట్స్ కూడా రావాలని మేము ఇక్కడ వచ్చాం సార్. దయచేసి మా మాటకి వినండి సార్.
పొలంలో బోర్ వేసుకుని జనవరి పదిహేనో తారీఖు మేము అప్లికేషన్కి డబ్బులు కట్టుకున్నామండి. ఈ గారు మాకు ఎస్టిమేషన్ వేసి బిల్లు ఇచ్చారండి. నలభై నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఎస్టిమేషన్ బిల్లు కట్టుకున్నామండి. దగ్గర దగ్గర పది నెలలు కావస్తుందండి. నాకు పవర్ లేదండి, రెండు పంటలు నష్టపోయానండి నేను చేలో. దయచేసి మీడియా సహాయంగా నాకు కొంచెం హెల్ప్ చేశాను.
తమిళ పాఠశాలలు మైనర్ మీడియాకు సంబంధించినటువంటివి ఎక్కడో ఒక చోట మాత్రమే ఉంటాయి. దూర ప్రాంతాల నుంచి బిడ్డలు రావాలి. అందుకని ఆ పిల్లలందరికీ కూడా పాఠశాల స్థా వరకు కూడా బస్సు సౌకర్యాన్ని కల్పిస్తే వారందరూ కూడా ఇంకా జన మనం విద్యార్థుల సంఖ్యను పెంచేటువంటి అవకాశం కూడా కల్పించినటువంటి వాళ్ళు అవుతాం. దయచేసి మన విద్యాశాఖ మంత్రి గారు ఈ విషయాన్ని పరిశీలించగలని మీ ద్వారా మేము మనవి చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఎక్స్ రెవెన్యూ మినిస్టర్ ధర్మాన ప్రసాదరావు గారు దన్ను చూసుకొని ధర్మాన ప్రసాదరావు గారికి సావిత్రి ఎన్క్లేవ్ కోసం మా పసగాడ వాళ్ళ భూమిని రాసి పెట్టి తిరిగి ఇంకా మిగిలినది కూడా రెవెన్యూ వాళ్ళు ఎంఆర్ఓ గారు ఎవరికైతే కోర్టు డిలీట్ చేసిందని చెప్పారో వాళ్ళకే మ్యుటేషన్ చేసి రియల్గా ఓనర్స్ అని కోర్టు మా పేరు మీద డిక్లరేషన్ ఇచ్చినప్పటికీ మా మా దగ్గర మాకు ఎటువంటి భూమి ఇవ్వకుండా మమ్మల్ని చాలా మానసిక క్షోభకు గురిచేసి మా ఆస్తినంతా అన్యాక్రాంతం చేశారండి. ఇదంతా వెనక ధర్మాన ప్రసాదరావు గారి కోసమే రెవెన్యూ వాళ్ళు చేశారు.
లోన్ సంఘం వాళ్ళు మా మా కుటుంబాన్ని టార్గెట్ చేసి అవమాన పాలు చేయడము, పోలీసు అక్రమంగా పోలీసు రిపోర్ట్ చేయడము, దాని కారణంగా నా భార్య చనిపోవడము అప్పుడు చేసి జరిగింది. అవన్నీ అప్పుడు గవర్నమెంట్లో వాళ్ళ పలుకుబడి ఉంది కాబట్టి నేనేం చేయలేకపోయినాను. ఇప్పుడు మొన్న రిపోర్ట్ ఇచ్చినాను వాళ్ళ మీద ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై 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 నాలుగు సిఏ గారు ఆ రిపోర్ట్ని పరిగణలోకి తీసుకోలే, ఇరవై రోజులు పట్టించుకోలే. ఏం మళ్ళీ నేను ఒకసారి పిటిషన్ పెడితే ఇరవై తొమ్మిదో తేదీ ఆ దాని మీద పిలిపించి నేను రాయి చేస్తానయ్యా, రాయి విచారిస్తానయ్యా అని చెప్పి అనుకుంటున్నా అనుకుంటానే నాకు తెలియకుండా, నా సంబంధం లేకుండానే దొంగ కౌన్సిల్ రాజీ అయినట్లు దొంగ కౌన్సిల్ రిపోర్ట్ తయారు చేసి ఎస్పీకి పంపించినాడు. ఇంత దారుణంగా, ఇంత ఘోరంగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు కల్పిస్తే మేము ఏం చేయాలి సార్? ఎవరి దగ్గర పోవాలి సార్? ఇక్కడ వస్తే కూడా వాళ్ళు ఆడికి పోతే ఆడికి పోయినా అంటారు. అప్పుడు ఆడికి పోతే కూడా మళ్ళీ మొదలవుతుంది నాకు. నా నా నేను మళ్ళీ నా కుటుంబం ఆత్మహత్య చేసుకోవడం గ్యారంటీ. ఇటువంటి మాకు సరైన రక్షణ లేకుండా ఏమి చర్యలు తీసుకోకపోతే ఇటువంటి కుటుంబం ఎన్నో కుటుంబాలు బలి అయిపోయినాయి సార్. నంద్యాల చూడండి సార్, ముస్లిం కుటుంబం కుటుంబం కుటుంబమే నాశనం అయిపోయింది, రక్షణ లేకుండా కదా. ఎందుకు సార్ ఇది? మేము కూడా బలి కావాలన్నా? నాకు కావాల్సింది అతని మీద సీఐ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలా.